హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగింది. ఇది ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి Golden Oak Farms and Resorts అండి. చూస్తున్నారు, గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ తో చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది మనకి ఈ ప్రాజెక్ట్. టోటల్ గా ఫిఫ్టీ ఏకర్స్ లో farm ల్యాండ్స్ అనేది ఈ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నామండి. ఇది nagarjuna sagar dam కి జస్ట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇంటర్నల్ రోడ్స్ అనేది చూసుకుంటే థర్టీ ఫీట్ రోడ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. టోటల్ గా ఫైవ్ ఏకర్స్ లగ్జరీ రిసార్ట్ అనేది డెవలప్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారుగా, ఇది ఇక్కడ రిసార్ట్ అండి. అలాగే ప్లాటింగ్ సైజ్ అనేది చూసుకుంటే six naught five square yards నుంచి twelve ten square yards plots అయితే అవైలబుల్ ఉన్నాయి. పన్నెండు సెంట్ల నుంచి ఇరవై ఐదు సెంట్ల ప్లాట్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి మనకు మన ప్రాజెక్ట్లో. టోటల్గా two forty eight plots available ఉన్నాయండి. చాలా వేగవంతంగా సేల్ అవుతున్నాయి, స్పాట్ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. అలాగే పట్టా పాస్బుక్లు కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడ అవకాడో ప్లాంటేషన్ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. చాలా అద్భుతమైన అవకాశం అండి. ఇలాంటి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. దీంట్లో మీ ప్లాట్ అనేది సొంతం చేసుకోండి. రైతు భరోసా వస్తుంది. ఇక్కడ మ్యాంగో ట్రీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ టోటల్గా మ్యాంగో ట్రీస్ వస్తున్నాయి ఇక్కడ. ఎవ్రీ ఇయర్ క్రాప్ ఇన్కమ్ చూసుకుంటే ఫార్టీ ఇయర్స్ వరకు మనకు ఎవ్రీ ఇయర్ వైజ్గా చూసుకుంటే అప్ టు టూ ల్యాక్స్ వరకు మనకు ఇన్కమ్ అనేది జనరేట్ చేసి ఇస్తున్నాం. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకు వాటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది మనకి. టోటల్గా సీసీటీవీ కవరేజ్లో ఉంటుంది మనకి ఈ ప్రాజెక్ట్. అలాగే canal water pipe line and bores కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు మకడమియా ఫ్రూట్స్ వస్తున్నాయి. చాలా డిమాండ్ ఉన్న ఫ్రూట్ అండి. ఇక్కడ మన మార్కెట్లో చూసుకుంటే చాలా కమర్షియల్ ప్లాంటేషన్ చేయడం జరుగుతుందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీస్ మనకి ఈ ప్రాజెక్ట్లో స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే పైన నెంబర్ ఇచ్చాం, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ప్లాట్ అనేది సొంతం చేసుకోవచ్చు. పన్నెండు వందల నలభై రూపాయల గజం లాగా సేల్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ క్రాప్ ఇన్కమ్ చూసుకుంటే అప్ టు టూ ల్యాక్స్ వరకు రావడం జరుగుతుంది. అలాగే మనకు ప్రాజెక్ట్ దగ్గరలో చూసుకుంటే Nagarjuna Sagar dam just two kilometer distance లో ఉంటుంది. బుద్ధవనం కూడా చూసుకుంటే చాలా దగ్గరలో ఉంటుందండి మన ప్రాజెక్టుకి. ఎత్తుపోతల వాటర్ ఫాల్స్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. చాలా మంచి టూరిస్ట్ ప్లేసెస్ అండి. అనుపు టూరిస్ట్ ప్లేస్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది మనకి ఈ ప్రాజెక్టుకి జస్ట్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కూడా చూసుకుంటే చాలా దగ్గరలో ఉంటుంది. మనకు ప్రాజెక్ట్ హైలైట్స్ అనేది తెలుసుకున్నారు కదా. టూరిజం ప్లేసెస్ సరౌండింగ్లో చాలా దగ్గరలో ఉన్నాయండి. ఈ ప్రాజెక్టుకి అయితే చూసుకుంటే కేవలం పన్నెండు వందల నలభై రూపాయల గజం లాగానే సేల్ చేస్తున్నారండి. ఏడు లక్షల నర నుంచి ప పదిహేను లక్షల వరకు కూడా నాకు ప్లాట్స్ అనేది చాలా తక్కువ ప్రైస్లో సేల్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది డిస్ప్లే పైన ఇస్తున్నామండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నా, డిస్ప్లే పైన నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ప్లాట్ అనేది సొంతం చేసుకోవచ్చు. డైరెక్ట్ సైట్ విజిట్ చేసి ప్లాట్ అనేది సొంతం చేసుకోవచ్చు అండి. మా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ రూపంలో మాకు సపోర్ట్ అనేది తెలియపరచండి. Okay friends, thank you for watching.